ప్రస్తుతం అందరి దృష్టి ఐపీఎల్ 2025 మీదే, ఒక మెగా టోర్నీ పైనే ఉంది. ఈ సీజన్కు సంబంధించి కొన్ని రూల్స్ను సవరించే పనిలో బీసీసీఐ ఉంది. అందుకోసం ఫ్రాంచైజీల నుంచి సూచనలు, సవరణలు కోరింది. ఫ్రాంచైజీలు సైతం ఇటీవల ముగిసిన సమావేశంలో కొన్ని మార్పులను బీసీసీఐ ముందు ఉంచారు. ఈ క్రమంలో రింకూ సింగ్ విషయంలో ఒక ఆసక్తికరమైన విషయం బయటపడింది. రింకూ సింగ్ ఐపీఎల్ ద్వారా వెలుగులోకి వచ్చిన చిచ్చరపిడుగు. చివరి ఓవర్లలో 5 బంతుల్లో 5 సిక్సర్లు బాది జట్టును గెలిపించడంతో తను ప్రపంచ క్రికెట్ దృష్టిని ఆకర్షించాడు. దాంతో టీమిండియాలోకి దూసుకొచ్చాడు. జాతీయ టీంలోకి వచ్చిన తర్వాత చిచ్చర పిడుక్కి మంచి ఛాన్సులు వచ్చాయి. దాన్ని కూడా ఉపయోగించుకున్నాడు. బెస్ట్ ఫినిషర్గా హార్దిక్ పాండ్యా తర్వాత తను ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. అయితే ఇక ఇప్పుడు సూపర్ డూపర్ షాకింగ్ వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ కోల్కతా నైట్ రైడర్స్ నన్ను రిటైన్ చేసుకోకపోతే విరాట్ కోహ్లీ టీంకి నేను, అంటే ఆర్సీబీ టీంకి నేను ఆడాలనుకుంటున్నానని, దయచేసి ఆర్సీబీ జట్టు దీన్ని పరిగణనలోకి తీసుకోవాలి అంటూ తన మనసులో ఉన్న బాధను బయటపెట్టాడు. ప్రస్తుతం రింకు కామెంట్స్ క్రికెట్ వర్గాల్లో ఆసక్తిగా మారింది. గతంలో కూడా మ్యాక్స్వెల్ ఈ రకంగా విరాట్ కోహ్లీ టీంలో జాయిన్ అవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కాస్త ఆర్సీబీ వాళ్ళు విరాట్ కోహ్లీ విని వెంటనే ఇమీడియట్ గా మ్యాక్సిన్ లాక్కున్నారు. ఇక ఇప్పుడు కోల్కతా నుంచి ఆర్సీబీకి వెళ్ళాలి అని చెప్పేసి చాలా అంటే చాలా ఉవ్విళ్ళూగుతున్నాడు మన రింకు సింగ్. మరి దీన్ని బీసీసీఐ కానీ ఫ్రాంచైజీలు కానీ ఏమనుకుంటాయో చూడాలి.